andhra pradesh లో సూపర్ 6 అమలు చేయడానికి సంపద సృష్టిస్తాం, మేము అధికారంలోకి వస్తే చాలు సంపద ఏ రేంజ్లో సృష్టిస్తామో మీరే చూడండి అంటూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అయితేనేమి, pawankalyan అయితేనేమి ఎన్నికలకు ముందు పదే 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 ప్రచారం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయనకు మద్దతు ఇస్తూ చంద్రబాబుకు ఎంతో అనుభవం ఉందని జనసేన అధినేత సైతం ఊహో ఊహో అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తామన్న చంద్రబాబు పవన్లను మాటలు అల్టిమేట్గా ప్రజానికం నమ్మారు. పైగా సంపద సృష్టిస్తామంటున్నారు అంటే అప్పులే చేయకుండానే ఇవన్నీ చేస్తారు కాబోలు, రాష్ట్రానికి అదే 10,000 అని చాలామంది ప్రజలు అనుకున్నారు. మరి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలేంటి? ఎలాగైతేనేమి చంద్రబాబు పవన్లు బీజేపీతో కలిసి అధికారంలోకి మొత్తానికి వచ్చారు. ఇబ్బడి ముబ్బిడిగా సంపద రెడీ అయిపోతుందని ఆశించిన వారు ఇప్పుడు బిత్తిరిపోతున్నారు. 20 రోజుల్లోనే 7,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఇది ఈనాడు కానీ, ఇది ఆంధ్రజ్యోతి వంటి తెలుగు దినపత్రికలు ఎక్కడా ఏ వార్త ప్రచురించలేదు ఈ అప్పులపై. గత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చి ప్రభుత్వం వచ్చి రాగానే గొప్పగా పరిపాలనను తీసుకుపోదామని చూస్తే ఖాతాలో కేవలం టీడీపీ వదిలి వెళ్ళింది 100 కోట్లు మాత్రమే అన్నాడు. అప్పుడు jagan ఎలా చేస్తాడు, ఏం చేస్తాడు అంటూ నానా ఆటలాడారు వీళ్ళంతా కూడా. కాస్త jagan ఎక్కడ ఏ అప్పు తెచ్చినా వీళ్ళు మొత్తం నాశనం చేశారు, శ్రీలంక అయిపోయింది అంటూ పెద్ద పెద్ద బ్యానర్లలో హెడ్డింగ్లు పెడుతూ పూర్తిగా ప్రజలను తప్పుదోవ పట్టించారు. ఇప్పుడు చంద్రబాబు అదే వచ్చి రాగానే 7,000 కోట్ల అప్పు చేస్తే మాత్రం దానిపై మాట్లాడరు, వినిపించే గొంతులు సైతం వినిపించే ప్రయత్నం చేయవు. ఇప్పుడు ఇక్కడ 20 రోజుల్లోనే ఏకంగా 7,000 కోట్లు అప్పు చేస్తే అదనపు లెక్కలు ఎటుపోతాయి, ఏం చేస్తారు అన్నది ఆశాజనమే. జూలై నెలల్లో మరో 9,000 కోట్ల రూపాయల అప్పులకు రుణానికి టీడీపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. చంద్రబాబు pawankalyan అయితే ఈ అప్పుల గురించి కనీసం నోరు కూడా తెరిస్తే ఒట్టు. నిజానికి వారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా అప్పు తెచ్చిన ప్రతిసారి చంద్రబాబు pawankalyan లు మీడియా సమావేశం పెట్టి తాము ఎందుకు అప్పు చేస్తున్నామో ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి. దానిని కదా సంపద సృష్టికి వాడారు అని, లేక సంక్షేమ స్కీములకు వాడారు అన్నది చెప్పాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టైంలో స్కీములు అమలు చేస్తుంటే డబ్బును పప్పు బెల్లాల మాదిరిగా పంచుతున్నారు అంటూ, బటన్ నొక్కాడు అంటూ, ఇంకేవేవో అంటూ దుష్ప్రచారం చేశారు జగన్ని. అదే టైంలో వైఎస్ jagan అమలు చేసిన స్కీముల కన్నా 3 రెట్ల అధికంగా వెల్ఫేర్ పథకాలు ప్రజలకు ఇస్తామని దానికి సూపర్ 6 అని పేరు పెట్టి ఊదరగొట్టారు. బహిరంగంగా సభల్లో కన్నా వీటిపై కరపత్రాలు ముద్రించి ఇంటింటికి పంపిణీ చేశారు. ప్రస్తుతం మంత్రి అయిన నిమ్మల రామానాయుడు ప్రతి గృహానికి వెళ్ళి ఏం చేస్తున్నాడు? అక్కడ ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా, మగవాళ్ళు ఉన్నా, పిల్లలు ఉన్నా, ఎంతమంది ఉంటే అంతవారికి 15,000 15,000 ఇస్తూ అంటూ ఊదరగొట్టే ప్రకటనలు చేశారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా 15,000 కోసం ఎదురు చూస్తున్నారు ఇంటింటికి కూడా. ఈ సంగతి పక్కన పెడితే చంద్రబాబు నాయుడు పెంచిన వృద్ధాప్య పెన్షన్ 4,000 రూపాయలను కొందరు ఇళ్లకు వెళ్ళి పెన్షన్ పంపిణీ చేశారు.
ఇది పాత స్కీమే, jagan తెచ్చిన పద్ధతే. 1000 రూపాయలు పెంచిన ఘనత chandrababu అంతే. దాన్ని పూర్తిగా ఈయనే 4-5 వేలు చేసినట్టుగా ప్రచారాలు చేసుకుంటూ వస్తున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల సిబ్బంది, ఇతర ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పంపించారు ఈ డబ్బును. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా దీనిని ఒక రాజకీయ కార్యక్రమంగా పూర్తిగా మార్చేసుకున్నారు. అది వేరే విషయం. పెన్షన్తో పాటు 3 నెలల బకాయి 3,000 రూపాయలు కూడా ఇచ్చారు. ఈ 7,000 రూపాయలను సుమారు 65 లక్షల మందికి పంపిణీ చేయడానికి గాను సుమారు 4,550 కోట్ల వ్యయం అవుతుంది. ఇదే టైంలో దివ్యాంగులకు, కిడ్నీ బాధితులకు, ఇతర అర్హులైన వారికి పెరిగిన పెన్షన్ ఇచ్చారు. దీనికి అయ్యే వ్యయం మరికొన్ని కోట్లుంటుంది. ఈసారి బకాయిలు కూడా చెల్లించాల్సి వచ్చినందున ఈ స్థాయిలో ఖర్చు అయినా వచ్చే నెల నుంచి కొంత తగ్గి సుమారు 2,600 కోట్ల ఖర్చు అవుతుంది. ఇది కూడా చాలా ఎక్కువే అని చెప్పాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2,000 రూపాయల పెన్షన్ను 3,000 రూపాయలకు చేసి ఏడాదికి 250 రూపాయల చొప్పున పెంచుతూ పోయారు. దానికి సుమారు 1,800 కోట్లు ఖర్చు అయ్యేది. విశేషం ఏంటంటే chandrababu, పవన్ కళ్యాణ్లు ఇచ్చిన మరో హామీ ప్రకారం బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ సదుపాయం కల్పించాలి. chandrababu నాయుడు వీటిల్లో కోతలు పెట్టకుండా అది కూడా ఇస్తే బహుశా నెలకు 3,500 కోట్ల వరకు వెళ్ళవచ్చు అంచనా. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లకు సుమారు 4,500 కోట్లు అవుతుంది. అంటే ఈ రెండు పదుల కిందే సుమారు 8,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయన్నమాట. ఇవి కాకుండా అనేక ఇతర స్కీములు, ప్రభుత్వ పరంగా ఉండే ఇతర వ్యాయామాలు, ఖర్చులు ఉన్నాయి. ఇవన్నీ లెక్క వేస్తే 10,000 కోట్ల రూపాయలు అంచనా దాటిపోతుంది. కేవలం ఒక్క హామీ అమలుకే ఇంత మొత్తం ఖర్చు అయితే ఇక సూపర్ 6లోని ఇతర స్కీములు అమలుకు ఇంకెంత ఖర్చు కావాలి అన్నది గమనించుకోవాలి. బహుశా నెలకు 15,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందేమో తెలియదు. కాకపోతే chandrababu తెలివిగా వాటన్నిటిని ఎగవేస్తూ పోతే మాత్రం ఇక చెప్పలేం. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం కానీ, కేంద్రం నుంచి వచ్చే వాటా సహాయం కానీ అన్నీ కలిపిన 10-12 వేల కోట్ల మించి ఉండకపోవచ్చు. అప్పుడు అప్పులు చేయక తప్పని స్థితి భారీగా ఏర్పడిపోతుంది. కేవలం ఒక్క స్కీము అమలు చేసినందున 7,000 కోట్లు అప్పు చేస్తే మరి మిగిలిన స్కీముల కోసం ఎంత డబ్బు సమీకరించాలి, ఎంత అప్పు చేయాలి? దీని గురించి chandrababu లేదా ఆర్థిక మంత్రి పాయవుల కేశవ్ వివరణాత్మక చిత్తశుద్ధితో చెబితే మెచ్చుకోవచ్చు. కానీ వారు అలా చేసే అవకాశం ఉండదు. పైగా శ్వేతాపత్రాల పేరుతో అసత్య పత్రాలను ప్రజల ముందు పెడుతున్నారు chandrababu గారు. ఇది వేరే కథ. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అప్పుల పాలయ్యిందని ప్రచారం చేసిన chandrababu, పవన్ కళ్యాణ్లు 20 రోజుల్లోనే ఎందుకు ఇంత అప్పు చేశారు? ఈ రకంగా ప్రతి నెల రుణం తీసుకుంటే ఏడాదికి సుమారు 90,000 కోట్ల నుంచి 1,00,000 కోట్లు అప్పు తీయడానికి సిద్ధమైపోతున్నారా మీరంతా అని ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం గుర్రుమంటున్నారు. ఆ మేరకు సంపద సృష్టిస్తున్నట్ట లేదంటే అప్పులను పెంచుతున్నారా? ఆలోచన చేయాలి ప్రజానికమే. 2019లో chandrababu నాయుడు ప్రభుత్వం దిగిపోయే టైంలో ఖజానాలో ఎంతుందిరా డబ్బు అని చూస్తే కేవలం లాగి లాగి 100 కోట్లు మిగిలించి వెళ్ళిపోయారు.
అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు అధికారంలో దిగిపోయే నాటికి, కూటమి ప్రభుత్వం వచ్చే సమయానికి ఏకంగా 5,500 కోట్ల నిధులు ఉన్నాయట. దీని గురించి వారు మాట్లాడట్లేదు, చెప్పడం లేదు. ఈ మొత్తం కాకుండా ప్రతిరోజు వచ్చే పన్నులు, ట్యాక్సుల రూపంలో వచ్చే డబ్బు కానీ ఇతర ఇతర ఆదాయం ఉండనే ఉంటుంది. ఇవేవి చాలక 7,000 కోట్ల రూపాయలు అప్పు చేశారంటేనే ఇక్కడ చంద్రబాబు చిత్తశుద్ధి చాలా గొప్పగా కనబడుతుంది. అన్నిటికీ జిందా తిలిస్మాత్ మాదిరిగా అమరావతి అభివృద్ధి చేస్తామని, ఆ తర్వాత భూములు అమ్మి వేలు లక్షల కోట్ల సంపద సృష్టిస్తాను అంటూ అవే ఉదర డైలాగులు మళ్ళీ ప్రారంభించారు 2019 లాగే. ముందుగా ఆ 55,000 ఎకరాల అభివృద్ధి చేయడానికి సుమారు 1.5 లక్షల కోట్ల రూపాయలు అవసరమవుతాయి. ఇది పెరుగుతూ పోతూ ఉంటుంది కాలం గడిచే కొద్దీ. ఆ మొత్తాన్ని ఎక్కడి నుంచి తెస్తారో వీరు చెప్పడం లేదు. ఇంకా ఏ రకంగా సంపద సృష్టిస్తుందో వీరు ఇంతవరకు వెల్లడించడం లేదు. పాతాళ భైరవి సినిమాలో మంత్రికుడి మాదిరిగా చంద్రబాబు పవన్లు డబ్బును ఏమైనా సృష్టించే అవకాశం ఉందా అనే సందేహం రావచ్చు. అది సాధ్యం కాదన్న సంగతి మనకు తెలిసిందే. ఈ మొత్తం ప్రక్రియలో అయితే సూపర్ 6 పేరుతో ప్రకటించిన 1,00,000 కోట్ల రూపాయల విలువైన స్కీములకు ఎగవేసేస్తారు, దాంట్లో డౌటే లేదు. ప్రజలను మోసం చేస్తారు, లేక మభ్యపెడతారు, లేదంటే అప్పులు మరింతగా తెచ్చి వాటిని అర్హులందరికీ పంచిపెట్టాలి. అది కూడా బటన్ నొక్కుడు కిందే వస్తుంది కదా. అప్పుడు andhra pradesh 2 శ్రీలంకలు అవుతుంది కదా. అయినా పర్వాలేదు, చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి అంతా బ్రహ్మాండంగా ఉన్నట్లు, ఆయన అప్పుల ద్వారా సంపద సృష్టించడంలో చాలా శ్రమపడినట్లుగా పిక్చర్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి వంటి ఎల్లో మీడియా సంస్థలు. కనుక ఏమి చేసినా వారికి పచ్చగానే కనపడవచ్చు, కానీ ప్రజలకు అలా కనిపిస్తుందా అంటే ఖచ్చితంగా కనిపించదు. సమయం దాటే కొద్దీ వాస్తవాలు బయటికి వస్తాయి. పాత వృద్ధాప్య పెన్షన్ స్కీముల్లో 1000 రూపాయలు పెంచి అమలు చేశాం కనుక సూపర్ 6 అయిపోయినట్లే ప్రచారం చేస్తున్నారు. ఇక్కడే ఆశ్చర్యం కలుగుతుంది సుమా, జాగ్రత్త. ఏదేమైనా మంచి కన్నా చెడే అడ్డంగా పైకొస్తుంది.